So hello hello, how are you guys? ఎలా ఉన్నారు? ఇప్పుడే వర్క్ అయిపోయింది. ఆఫ్టర్ 10 డేస్ కాలిఫోర్నియా ట్రిప్ మొత్తం ట్రిప్ అంతా అయిపోయింది. అండ్ ఫైనల్లీ మన వర్క్ ప్లేస్ నుంచి వెళ్తున్నాం. ఇంకా ట్రక్ కావాల్సిన యాక్సెసరీస్ ఇవన్నీ ఉంటాయి కదా, కొనుక్కోవాలి. ఓనర్ ఆపరేటర్ అంటే మరి ఇలానే ఉంటాయి. కంపెనీ డ్రైవర్ అనుకో, మనకు కావాల్సినవన్నీ చెప్పి పెట్టేస్తే నెక్స్ట్ ట్రిప్ వచ్చినప్పటికల్లా రెడీ చేసేస్తారు. ఇప్పుడైతే మన ఫ్రీ టైంలో కూడా వెళ్ళి మనమే అన్నీ తెచ్చుకోవాలి, అలా ఉంటుంది అనమాట. And yeah, that's how it's gonna be. And చూపిస్తాను మీకు ఏం తీసుకుంటున్నాను, ఏం కొనాలి, ట్రక్ కావాల్సినవి అని. And I will show you guys in a second, okay? మనమైతే కొనడానికి వచ్చాం. ట్రక్ కావాల్సిన యాక్సెసరీస్ అన్ని ఇక్కడ ఉంటాయి అన్నమాట. 401 heavy duty truck parts అని దీంట్లో ఉంటాయి అన్నమాట. ట్రక్ చైన్స్ తీసుకోవాలి అండ్ కొన్ని కూలెంట్స్ ఇవి కూడా తీసుకోవాలి. తీసుకుందాం లోపలికి వెళ్ళి. ఇంకో టైర్లు ఇవన్నీ ఉంటాయి. ఇన్సులేటెడ్ గ్లౌస్ కావాలి మనకి. ఇలా ట్రక్ కావాల్సిన పార్ట్స్ అన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. మనకు కావాల్సినవి ఇక్కడ రీస్ట్రైక్ తీసుకోవచ్చు. జిప్ లాక్స్ కదా. సో మనం అయితే ఇప్పుడే ట్రక్ చైన్స్ అయితే తీసుకున్నాం. అండ్ ఇంకా చాలా స్టఫ్ ఉన్నాయి ఇక్కడ కావాల్సినవి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకోవచ్చు అనమాట. గ్లౌస్, ఇన్సులేటర్, ఇది ఎంటర్కి కావాలి ఇన్సులేటర్. ఒక బ్యాగ్ ఎంత బెటర్.
Brother, how much is this one? How much each one? Do you have a big bag?
Yeah.
So పెద్ద బ్యాగ్ లేదంటే వీళ్ళ దగ్గర. I mean, single single each అని ఉన్నాయి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే మనకు ఒకటి కావాలి ఎలాగో. లైట్ కావాలంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకోవడానికి. సో దానికి డీజిల్ క్యాపులు పోతే. Brother, you have spider strap? Spider strap like four web, no? So gloves ఒకటి తీసుకున్నాం, ఈ స్ట్రాప్స్ ఒకటి తీసుకున్నాం, హింజెస్. సో ఇవన్నీ ఇక్కడ కూలెంట్స్, ఇంజిన్ ఆయిల్, డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. మనకు కావాల్సింది లేదు ఇక్కడ. సో ఇవన్నీ స్ప్రేస్ పైన brake fluid sprays, windshield wash ఒకటి తీసుకోవాలి మనకి, అర్జెంట్గా కావాలి అది. ఫ్యాన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయన్నమాట. హోసెస్ ఇవ్వండి. ఇది ఉంది -40 ఆల్ సీజన్కి. ఇది ఒకటి తీసుకోవాలి బ్యాక్ మనం. డెఫ్ ఉంది, డెఫ్ అక్కర్లా మోస్ట్లీ మనం వెళ్ళే రీజియన్స్కి. ఆ పైన చూసారా, ట్రక్ కిందకి వెళ్ళి చూస్తానికి ఏమైనా ఫాల్ట్ ఏమైనా ఉంటే ట్రక్ కిందకి వెళ్ళి చూసుకోవచ్చు. తీసుకోవాలి, అవన్నీ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. One by one, step by step. How much bro total? 402. Okay brother.
Tyre chain set $318, straps $4, $7, gloves, washer fluid $18, total 402. So అదనమాట టుడే బడ్జెట్. ఇది $25,000 chains, couple of straps, gloves and washer fluid. Sorry, 25,000 rupees Indian కరెన్సీలో. అండ్ లేటర్ తర్వాత స్పైడర్ బంజీస్ అని ఉంటాయి అన్నమాట, అవి ప్రొటెక్ట్ చేయడానికి ఈ చైన్స్ని యూఎస్ఏలో తీసుకున్న ఆల్మోస్ట్ 220 USD అయినాయి. సో టోటల్ $600 అయినాయి. Hello hello guys, how are you? Evening 5 అయింది. మార్నింగ్ నుంచి పొద్దు నుంచి ఏదో ఒక పని సరిపోతానే ఉంది. సో ఇప్పుడే ఏదో ఒకటి కుమ్మేద్దాం, మన ఇంజన్లో డీజిల్ అయిపోయింది, ఇంక ఫుల్ ఏదో ఒకటి కుమ్మేద్దాం సరే అని వచ్చాను ఇక్కడికి. షవర్మా ప్లేస్ అంట. Let's go and check it out. ఎప్పుడు ఇక్కడ టేస్ట్ చేయలేదు, ఎప్పటి నుంచో ఉన్నట్టుంది. But let's go and test it, how it's gonna be. Here we go, shawarma plus అంట. ఇది టేస్ట్ చేద్దాం ఎలా ఉందో ఏంటో. Karate kids, karate kids.
సో ఇలా బాక్స్ అయితే ఇలా ఇచ్చారు. చూద్దాం, టేస్ట్ టెస్ట్ చేద్దాం ఎలా ఉందో. షవర్మా ఇలా ఒకే పెద్ద పీస్ కన్నా నాకు ఇలా అయితేనే బెటర్ ఇష్టం. I mean పెద్ద పీస్ అయితే మళ్ళీ ఆ సాస్ అంతా అది సైడ్ నుంచి కారుతూ ఉంటుంది. I like this way. Spice are good. మంచిగా సాల్ట్ అండ్ పెప్పర్ కూడా యాడ్ చేసి ఇచ్చాడు. Taste this one shawarma bite. షవర్మాకి బయట ఉన్న అది ఉంది కదా రోటీ, అది ప్రాపర్గా ఉండి లోపల సాసెస్ ఫ్రెష్గా ఉంటే సెట్ అనమాట. ఇంకంతకన్నా ఏం చేయక్కర్లేదు. రెండు చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. ఇది ఇక్కడ షవర్మా ప్లస్ అంట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, బట్ టేస్ట్ is good. పర్లే, ఎంకరేజ్ చేయొచ్చు అప్పుడప్పుడు. Okay guys, see you in a bit.